Welcome to Prajadhwani news. మునుగోడులో ఓటు హక్కుపై విద్యార్థులకు అవగాహన ర్యాలీ. జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి తహసీల్దార్ నేలపట్ల నరేష్ విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించి ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. 70 సంవత్సరాలు పైబడిన ఓటర్లను సర్పంచ్ పాలకూరి రమాదేవి, నరసింహగౌడ్, ఎంఈఓ తల్లమల్ల మల్లేశం, అంగన్వాడీ టీచర్లతో కలిసి శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, అంగన్వాడీ టీచర్లు, రెవెన్యూ శాఖ అధికారులు, సిబ్బంది, విద్యార్థులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. అట్లనే కొద్దిసేపు వెయిట్ చేయండి. జోజీ జోజీ 70 సంవత్సరాలు నిండి ఉన్నాయి ఓటరు మనకు. ఆయన ఇప్పటికి కూడా ఉత్సాహంగా ఓటు వేస్తున్నాడు. మనం మాత్రం ఓటు వేయకుండా ఈ రోజు కార్యక్రమాన్ని స్ఫూర్తి తీసుకున్న మిగతా వాళ్ళు ఓటు పోలింగ్ రోజు పాల్గొనడానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మనస్వి, డోర్ పైకి కొంచెం.